అందరికీ నమస్తే అండి, నేను మీ Pawan. Welcome to our channel. ఒక ఎక్స్ మంత్రి స్థాయి నుంచి ప్రజెంట్ సినిమా రివ్యూ ఇచ్చే స్థితికి దిగజారిన అంబటి రాంబాబు గారు ఓజీ మూవీ గురించి ఏదో మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఈయన బాధ ఏంది, అసలు నీకు ఓజీ మూవీకి సంబంధం ఏంది ఇట్లని చెప్పి ఈ వీడియోలో క్లారిటీ తెలుసుకుందాం. ఫస్ట్ ఈయన మాట్లాడుతున్న మాటలు ఫస్ట్ విని దాని తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ ఎవరైనా పెద్దోళ్ళ ఫస్ట్ అని చెప్పి మాట్లాడేది కదా, అయ్యా మాట్లాడండి.
ఓజీ విజయవంతం అవుతుందా లేదా అనే దానికోసం ఎదురు చూస్తున్నారు.
అయితే అవుతుంది, లేకుండా కాదు, నీకెందుకు?
దానితో పాటు ఇంతకు ముందు రిలీజ్ అయినటువంటి రెండు చిత్రాలు, అది బ్రో కానివ్వండి, హరిహర వీరమల్లు కానివ్వండి,
కాదండి, నాకు ఒకటి అర్థమవుతలేదు, మీరు మంత్రికి పనిచేస్తా ఉన్నారా లేకుంటే సినిమా ఇండస్ట్రీకి పనిచేస్తా ఉన్నారా? అరే మీ మంత్రివర్గానికి ఏమైనా పనులు చేయండి అయ్యా గిట్లని చెప్పంటే మీరు చేయలేదు. పోలవరం కంప్లీట్ చేయండి గిట్లని చెప్పంటే పోలవరం కంప్లీట్ చేయలేదు. మీకు బ్రో మూవీ గురించి అయితే ఏంది, వకీల్ సాబ్ మూవీ గురించి అయితే ఏంది, అసలు మీకు ఓజీ మూవీ గురించి అయితే ఏంటి? మీ పని అయితే మీరు చక్కగా చేసుకుంటే మీ పదవి మీకు చక్కగా ఉంటుండే కదా. ఆ పవన్ కళ్యాణ్ గారి గురించి నువ్వు స్టార్టింగ్లోకి వెళ్ళి మాట్లాడుకుంటా వచ్చినావు. ఆ పవన్ కళ్యాణ్కి తిక్క ఏం చేసిండు, సపోర్ట్ చేయకుండా జగన్ ఏడు బ్యాట్ చేసుకుంటారు చిన్న పోరగాళ్ళక, స్కూల్కి పోయే పోరగాళ్ళు ఉంటారుగా, అట్లా బ్యాట్ చేసుకొని పొద్దుగానే వెళ్ళేసి ఇటొక యాంగిల్ ఇటొక యాంగిల్ ఇటొక యాంగిల్ జగన్ గురించి ఇంకా భజన చేస్తూ ఉంటాడు. మళ్ళీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎందుకు ఇవన్నీ ముచ్చట్లు? నీ వయసుకు తగ్గ రామ్ భజన చేసుకోవాలి నువ్వు. చెప్పు.
అనుకున్నంత విజయాన్ని సాధించలేకపోవడం వల్ల ఈ ఒరిజినల్ గ్యాంగ్స్టార్ చాలా ప్రతిష్టాత్మకంగా తీస్తున్నటువంటి చిత్రం కాబట్టి ఇది ఏ విధంగా ఆడుతుంది అనేది అందరిలోనూ చిన్న ఉత్కంఠత.
ఖచ్చితంగా చెప్తున్నా, ఈ మాటలు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి మాత్రం అస్సలు నచ్చదు. అరే మన వైసీపీ నాయకుడు ఏంది పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేస్తా, పవన్ కళ్యాణ్ సినిమా హిట్ అవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాడని ఈయనను ఖచ్చితంగా తిట్టుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళ వైసీపీ నాయకులు వాళ్ళందరూ ఒక సినిమా హిట్ అవ్వాలి, ఒకరు మంచిగా బాగుపడాలి గిట్ల అని చెప్పి ఎప్పుడు కోరుకోరు. నేనే బాగుపడాలా, పక్కనున్నోడు వాడిని దింపేయాలా, వాడిని నాశనం చేయాలా గిట్ల అని చెప్పి ఆలోచించే వాళ్ళే, అంతకు మించి ఏం లేదు. అంబటి రాంబాబు గారు ఏదో పవన్ కళ్యాణ్ గారు అంటే కొంచెం మోజు ఉందనుకుంటా, పవన్ కళ్యాణ్ గారు అంటే కొంచెం ఇష్టం ఉంది. ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉన్నారు కాబట్టి అప్పుడు తిట్టాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు అధికారం లేదు, ఈయనకి అధికారం లేదు, అందుకోసమే పవన్ కళ్యాణ్ గారిని లేపుతా ఉన్నాడు. చెప్పు.
రేపు 25వ తారీఖు అంటే 24వ తారీఖు అర్ధరాత్రి 1 గంటకు
పవన్ కళ్యాణ్ గారి కల్టు ఫ్యాన్లకు కూడా ఇట్లా మాట్లాడడం రాదేమో, పవన్ కళ్యాణ్ గారి కల్టు ఫ్యాన్లకు కూడా ఇట్లా రివ్యూ ఇవ్వడం రాదేమో. అరే ఏం నేర్చుకున్నావయ్యా నువ్వు? ఈ రాజకీయాలన్నీ వదిలేసి నువ్వు సపోర్ట్ చేయకుండా ఇండస్ట్రీకి వెళ్ళిపో. చాలా మంచి ప్రొడ్యూసర్ అవుతావు, మంచి డాన్సర్వి నువ్వు. నీ డాన్స్ అందరికి చూపించాలి ఒకసారి, మీ అందరికి చూపిస్తాను చూడండి. అమ్మ మామూలుగా హైదరాబాద్ బ్రాండ్ అవుతాడు మనోడు. ఎట్లా ఇస్తున్నాడు, మంచి డాన్సరు. నేను ఏమనుకున్నావు, అరే మనం మన ఏజ్కి వచ్చినా కూడా మనకు డాన్స్ చేస్తే ఆయుసం వస్తుంది చూడు.
DJ
అమ్మ మంచిగా ఎత్తాను, ఇలాంటి డ్యాన్స్ అనే అసలు ఎవ్వరు వదులుకోవద్దు. మంచి మంచి డాన్సర్లు ఉన్నారయ్యా, వాళ్ళందరినీ పక్కన పెట్టేసి ambati rambabu గారిని తీసుకోండి మీరు అందరూ సపోర్ట్ చేయకుండా. మళ్ళీ ఈయన పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడతాడు. ఈయన డ్యాన్స్ చేసినప్పుడల్లా నాకు ఒకటే పాట గుర్తుకొస్తుంది, వస్తావా జానకి వస్తావా జానకి. ఎందుకంటే ఈయన కూడా మైండ్లో రెండు తిరుగుతూ ఉంటాయి, వాళ్ళ పేరు చెప్పను, రెండు తిరుగుతూ ఉంటుంది, ఒకళ్ళేమో ఇటు ఒకళ్ళేమో ఇటు, ఇద్దరిని కవర్ చేసుకుంటా పోతాడు మనోడు, జిప్పుకి జిప్పు జిప్పుకి అని చెప్పి. చెప్పు
ఈ చిత్రం నాకున్న అవగాహన మేరకు,
మీకున్న అవగాహన వరకు.
ఖచ్చితంగా హిట్ అవుతుందని నేను అనుకుంటున్నాను.
అంబటి గారు, నేను పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా మాట్లాడుతా ఉన్నా. ఆ సినిమా మాకు హిట్ అయినా ఓకే, హిట్ అవ్వకపోయినా ఓకే, అసలు మేము చూస్తే చాలు. అరే నీకు వచ్చిన సమస్య ఏందయ్యా స్వామి? మీ వైసీపీ నాయకులకు ఉన్న సమస్యల గురించి మాట్లాడుకో. మీ వైసీపీ నాయకులు అసెంబ్లీకి వస్తలేరు, దాని గురించి మాట్లాడు. ఆడికి మాట్లాడడానికి చేత కాదు. పవన్ కళ్యాణ్ గారి మీద పొద్దుగాలనేసి లిప్పి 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 గిట్లని చెప్పి దుబ్బించుకోవాలా? చెప్పు
దానికి ప్రధానమైన కారణాలు ఏమిటంటే, పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు నటించినటువంటి రెండు చిత్రాలు కూడా, ఒకటి బ్రో, రెండు హరిహర వీరమల్లు,
ఏంటంటే అరే గుడ్డి బ్రో మంచిగా హిట్ అయిందిరా, మంచి టాకే వచ్చింది బ్రోకి. హరిహర వీరమల్లు అంటే రీసెంట్గా దాంట్లో ఎడిటింగ్ ఇవన్నీ చక్కగా లేదు కాబట్టి దానికి మీ వైసీపీ వాళ్ళ వల్లనే అంత ఖరాబ్ అయిపోయిందిలే. కానీ ఇప్పుడు ఓజీ జోలికి మీ వైసీపీ నాయకులు ఇట్లా మీరు అందరూ వచ్చిరనుకో, వాళ్ళు కల్ట్ అసలు ఎట్లున్నారంటే ఇంకా థియేటర్లో వచ్చి జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ గిట్లని చెప్పి అన్నారు అనుకో, ఆడనే పోతాడు ఇంకాడు. ఆడెవడైనా సరే మీరైనా సరే మీకు కానీ అంతగానో దమ్మే ఉంటే ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు సినిమాలు చూస్తున్నప్పుడు ఒక్కసారి వచ్చి జై జగన్ అని గిట్లని చెప్పి మాట్లాడు, ఇంకా నీకు నిన్న నీ ఊహలకే వదిలేస్తున్నా, అట్లా కొట్టేస్తారు. ఇంకా మీరు ప్రతిసారి వచ్చి బైకౌట్ చేయాలా, అసలు పవన్ కళ్యాణ్ గారికి అసలు మూవీ ఎందుకు, రాజకీయాల్లోకి వచ్చిండు కదా రాజకీయాలు చేయాలి గిట్లని చెప్పి మీరు అనవసరమైన సోది మాట్లాడతారు.
అనుకున్నంత విజయాన్ని సాధించలేకపోయాయి. కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా విజయం సాధించాలనే కసితో పవన్ కళ్యాణ్ గారు పనిచేసి ఉంటారనేది నా అభిప్రాయం.
నిజంగా చెప్తున్నా అంబటి గారు, రెస్పెక్ట్తో చెప్తున్నా, ఓజీ మూవీ కనుక సూపర్ హిట్ అయిందనుకో, మీ దగ్గరికి వచ్చేసి మీకు ఒక సాల్వా ఏముంటుంది దాని మచ్చ సాల్వా కప్పేసి మెళ్ళో దండేసేసి మంచిగా నీ ఫోటో ఇంట్లో పెట్టుకొని రోజు చూస్తూ ఉంటా ఉంటా మంచిగా. మీ నోరే సరిగ్గా ఉంటే ఓజీ మూవీ సూపర్ హిట్ అవ్వాలి, మీ ఫోటో మా ఇంట్లో పెట్టుకుంటా, దానికి ఒక దండ కూడా పెట్టేస్తాం.
ఇక్కడ కూడా నేను ఒక విమర్శ చేయాలని అనుకుంటున్నాను.
ఇందాకడికి వెళ్ళి అడుగుతలేడా అని చెప్పి చూస్తాను. అసలు ఎందుకు వచ్చిండు పవన్ కళ్యాణ్ గారిని, ఎందుకు పొగుడుతా ఉన్నాడు, పవన్ కళ్యాణ్ గారి ఓజీ మూవీ గురించి ఎందుకు హైపిస్తా ఉన్నాడు గిట్లని చెప్పి అనుకుంటా ఉన్నా. వచ్చేసిండు ఇప్పుడు దారిలోకి. చెప్పు.
అదేమిటంటే, పవన్ కళ్యాణ్ గారు అపోజిషన్లో ఉన్నప్పుడు, మేము అధికారంలో ఉన్నప్పుడు, అంతకు ముందు
అప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడే కదా భీమ్లా నాయక్, ఇంకేంటి వకీల్ సాబు, ఇంకేంటి బ్రో సినిమా 10 రూపాయలకి 20 రూపాయలకి అమ్మింది మీరే కదా. అరే గవర్నమెంట్ టీచర్లతో నమ్మిచ్చిర్రా మీరు, గవర్నమెంట్ టీచర్లతో నమ్మిచ్చారు. ఇక మీరు కూడా మాట్లాడుతాను నువ్వు మళ్ళీ మీడియా ముందుకు వచ్చి. మా ప్రభుత్వం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి ఏ ఒక్కదానికి కూడా మేము రేట్లు పెంచలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అధికారంలో రాగానే ఒక్కొక్క టికెట్ బాగా పెంచేసారు గిట్లని చెప్పి మాట్లాడుతున్నాం. సిగ్గుండాలా? మీరు అధికారం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తేనే రేట్లు తగ్గించారు, పుష్పకి ఏమైనా తగ్గించిలా? ఎవరి సినిమాలు తగ్గిలా మీరు. పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తేనే మీ అందరికీ సుర్రని వస్తుంది, సుర్రుని.
తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా చాలా విషయాలు మాట్లాడారు. అవినీతి గురించి మాట్లాడారు, అక్రమాల గురించి మాట్లాడారు.
మీకు ఇప్పుడు మాట్లాడడానికి చేతనం అవుతలే. పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా గురించి రివ్యూ తీసుకుంటా. అరే ఏం బతుకయ్యా స్వామి మీది, అరే మంత్రి స్థాయి అండి మీది, మంత్రి స్థాయి. ఆ మంత్రి స్థాయి నుంచి మూవీ రివ్యూ స్థాయికి వచ్చేసినావు అంటే ఇంకా చూసుకో, నాకు కూడా సరిగ్గా మాట్లాడడానికి వస్తలే నీకులాగా. అంటే అంత ప్రాక్టీస్ చేసి ఉంటాను అంటే ఎంత ఇష్టం ఉండొచ్చు నీకు ఇండస్ట్రీ అంటే. సపోర్ట్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి పార్టీని వదిలేసి సపోర్ట్ చేయకుండా ఇండస్ట్రీకి వచ్చేసి నేను ఒక స్క్రిప్ట్ రాసిస్తా, మంచిగా ఒక మూవీ తీద్దాము, నువ్వే ప్రొడ్యూసర్గా ఉండు, నువ్వే హీరోగా ఉండు, దాంతోపాటు ఇద్దరు హీరోల్ని కూడా పెడదాం. ఆ హీరోని పేర్లు నేను చెప్పరు, కింద కామెంట్లు వస్తే ఆ కామెంట్లు చూద్దాము. సో ఆ చాలా జనాలు అందరికీ తెలిసిన ముచ్చట్లే. మీ ఫేము చాలా బాగుంటుంది. మంచి సీన్ రాస్తా, మంచి షార్ట్ ఫిల్మ్ కానీ, మంచి మూవీ కానీ, మంచి సిరీస్ కానీ తీద్దాం. వదిలేసి వచ్చేసేయండి, వైఎస్ఆర్సీపీ పార్టీని వదిలేసి వచ్చేసేయండి. ఎన్ని రోజులు ఆడ ఇబ్బంది పడకుండా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని తిట్టించి వీళ్ళని తిట్టించి అందరినీ తిట్టించుకొని ఇంకో నల్లగుండే మొత్తం ఇప్పుడు మొత్తం తెల్లగా అయిపోయింది. మళ్ళీ నువ్వు ఇండస్ట్రీకి వచ్చినావు అనుకో, ఇదంతా తెల్లగా చేయాలా. ఇవన్నీ అనవసరమైన ముచ్చట్లు మనకు అన్నీ అవసరమా? సపోర్ట్ చేయకుండా ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ కన్నా పక్కన పెట్టేసి, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, రేపటి నుంచి నాకు మీకు ఎలాంటి సంబంధం లేదు, నేను సినిమా తీయబోతున్నా, నా సినిమాలో నేనే హీరోను, నాతో పాటు ఇద్దరు హీరోలు ఉంటా ఉన్నారు గిట్లని చెప్పి మాటలు మాట్లాడండి. అప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ మేమే మీకు సపోర్ట్ చేస్తాము, ఖచ్చితంగా మేమే మీ బ్యానర్లు కడతాము, మీ థియేటర్లకు వెళ్ళి మేము అంబటన్న సోపు తూపు గిట్లని చెప్పి మీరు వేసే డాన్స్లోనే కదా వస్తా వజానికి వస్తా వజానికి ఐటమ్ సాంగ్లు పెట్టిద్దాము. చాలా అంటే ఒక యంగ్ హీరో లెక్క చెప్తాము నిన్ను. నువ్వు ఓకే అంటే సపోర్ట్ చేయకుండా వచ్చేసేయి, ఇచ్చి పడేద్దాం ఒక్కొక్కళ్ళకి. సో ఇదండి ఈ వీడియో. అంబటి రాంబాబు గారు పవన్ కళ్యాణ్ గారి గురించి రోజు మాట్లాడుతూ ఉంటాడు, అదంతా పక్కన పెట్టండి. ఓజీ గురించి ఈయనేదో సపోర్ట్ చేయనీకి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు, మళ్ళీ దాని తర్వాత టికెట్ రేట్లు తీసుకొచ్చాడు. మీరు అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా 10 రూపాయలు 20 రూపాయలకి అమ్మారు. ఇంకా మీరు కూడా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడానికి మాట్లాడడానికి వస్తున్నారంటే ఎవరు నమ్మరండి, ఇవన్నీ మామూలు ముచ్చట్లు. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో ఇట్లా మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అంబటి రాంబాబు గారిని మాత్రం అసలు మర్చిపోకండి, ఎందుకంటే మనం త్వరలో హీరో చేయబోతున్నాం.